రోజు బల్లెపల్లి ఒకరి సారి ఇంట్లో పాము పడతానికి వచ్చినాం ఇగో ఇంట్లో ఉంది పాము ఇప్పుడు పట్టబోతున్నాం
శంకు చేయకే.
ఆ, కింది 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 పో.
ఆ, ఓకే ఏయ్.
ఆ? ఆ, అట్లా బయట తీసుకురా
ఏమైనా కవర్ అయ్యనా మీకు
ఒక బస్తా తీసుకురా బస్తీయా బస్తాలు వేస్తావా అరే అరే అరే, ఎంత పెద్దది ఉంది అది బుస కొడుతుంది వామ్మో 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 నీ డేరికి మెచ్చుకోవచ్చు
ఆగా బయటికి తీసుకోవాలి
వస్తుంది వస్తుంది మనిషి
వామ్మో వామ్మో వా- వామ్మో ఈ కాయ మీరు
ఓ
ఫ్రెండ్స్ అన్ని పాములకి రెండు పాదాలు ఉంటాయి దీనికి పాదం మీద చూడండి ఇగో ఇక్కడ పడిగి ఉన్నట్టుంది ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నా number nine triple six four six nine two double zero వచ్చి ఫోన్ చేస్తే వచ్చి పట్టుకుంటాను పాముని చూడండి దీని నెత్తి మీద ఎలాగుంది
వీడియో తీసే కెమెరా వీడియో.
దాని ఫోటో కిందనే ఉంది.
వామ్మో ఈ మనిషి ఎట్లా
ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నా నెంబర్కి ఫోన్ చేస్తే వచ్చి పట్టుకుంటాను ఎక్కడైనా పాములు వస్తే నా నెంబర్కి ఫోన్ చేయండి నా పేరు మస్తాన్ స్నేక్ క్యాచర్ ఖమ్మం
పాగలేగా ఇప్పుడు చెప్పు మళ్ళీ చెప్పు ఆగాక ఆగాక ఆగాక
నా పేరు మస్తాన్ స్నేక్ క్యాచర్ ఖమ్మం అండి నా number nine triple six four six nine two double zero నాకు ఫోన్ చేస్తే వచ్చి పట్టుకుంటాను చూసారా ఇది ఉండదు అసలైతే ఆ, ఇక్కడే ఉంటుంది ఇగో దీనికి రెండు పాదాలు ఉన్నాయి ఇక్కడ కూడా.
ఉమ్. అసలైతే ఉండదా ఆ. మరి ఏ ఏ పాము అన్నట్టు ఇది?